హనుమంతుడంటే శక్తి స్వరూపమని మనలో చాలామందికి తెలుసు. కానీ ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? హనుమంతుడిలో ఉన్న అష్టసిద్ధులు అంటే ఏమిటి? ఈ శక్తులన్నిటినీ ఎక్కడ ఎలా ఉపయోగించాడో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా అష్టసిద్ధులు అనేది హనుమంతుడు సాధించిన 8 అద్భుత శక్తులు. ఈ శక్తులన్నీ 3 కారణాల వల్ల వచ్చాయి. అవి తన గురువైన సూర్యదేవుడు, హనుమంతుడు చేసిన తపస్సు, రాముడి మీద ఉన్న అపారమైన భక్తి. వీటన్నిటి నుంచి శక్తి వచ్చింది. ఇంకా అష్టసిద్ధుల గురించి చెప్తా వినండి. మొదటిది అనిమ. అనిమ అంటే అణువు కంటే చిన్నగా మారడం. హనుమంతుడు లంకలోకి ప్రవేశించినప్పుడు ఈ శక్తిని ఉపయోగించాడు. ఈ శక్తితో ద్వారపాలకులకి కనిపించకుండా వెళ్ళి సీతాదేవిని కలుస్తాడు. రెండవది మహిమ. మహిమ అంటే ఎంత కోరుకుంటే అంత పెద్దగా మారడం. సముద్రాన్ని దాటే ముందు హనుమంతుడు తన శరీరాన్ని ఆకాశానికి తగిలే విధంగా మారుతాడు. ఈ శక్తితో హనుమంతుడు పర్వతం కంటే పెద్దగా మారి సముద్రాలలో తాకకుండా ఆకాశంలో ప్రయాణిస్తాడు. మూడవది లగిమ. లగిమ అంటే గాలి కంటే తక్కువ బరువుగా మారగలిగే శక్తి. వాయుపుత్రుడు కాబట్టి ఈ శక్తి హనుమంతుడికి సహజంగానే ఉంది. హనుమంతుడు గాలిలో వేగంగా ప్రయాణించినప్పుడు ఈ శక్తితో ఎవరికీ కనిపించకుండా వేగంగా వెళ్ళేవాడు. నాలుగవది గరిమ. గరిమ అంటే ఎంత బరువు కావాలనుకుంటే అంతగా మారడం. హనుమంతుడు యుద్ధంలో శత్రువులు ఎత్తకుండా ఈ శక్తిని ఉపయోగించాడు. ఐదవది ప్రాప్తి. ప్రాప్తి అంటే ఎక్కడికైనా వెంటనే చేరడం. సంజీవిని కోసం హిమాలయాలకు వెళ్ళి తిరిగి రావడం ఈ శక్తి వల్లే సాధ్యమైంది. ఈ శక్తితో సమయాన్ని దాటి అనుకున్న ప్రదేశం వెళ్ళడానికి ఉపయోగపడింది. ఆరవది ప్రాకమ్య. ప్రాకమ్య అంటే ఇష్టపడిన వాటిని సాధించగల శక్తి. లంకలో అగ్ని నన్ను తాకినా నాకు ఏం అవ్వకూడదని హనుమంతుడు కోరుకున్న శక్తి ఇది. ఏడవది ఈసిత్వం. ఈసిత్వం అంటే ప్రభుత్వ శక్తి. ఒక్క మాటలో చెప్పాలంటే పక్క వాళ్ళపై నాయకత్వం చూపే శక్తి. వానరసేన మొత్తం అతని మాటే వినిపించేది. యుద్ధం ముందు ఆదేశించేది హనుమంతుడే. ఈ శక్తితో నాయకత్వం, భక్తి మార్గం జయించాడు. ఎనిమిదవది వసిత్వం. వసిత్వం అంటే ఇతరుల మనస్సు మన మీద పడటం. లంకలో రావణుడు హనుమంతుడికి నిప్పు పెట్టినప్పటికీ అందరూ హనుమంతుడి వైపే నిలబడేలా ఈ శక్తి ఉపయోగపడింది. ఇప్పుడు మీరు నన్ను అడగవచ్చు, హనుమంతుడు లాంటి శక్తులు మనకు వస్తాయా అని. అయితే చెప్తా వినండి. అష్టసిద్ధుల్లో ఉన్న ఒక్కో శక్తి మనిషిలో ఉన్న ఒక్కో ధర్మానికి సంకేతం. అవే వినయం, ఆత్మవిశ్వాసం, బాధని తేలిగ్గా తీసుకోవడం, న్యాయం నిలబెట్టడానికి గంభీరత్వం, లక్ష్యం చేరే వరకు పట్టుదల, ఆత్మ నియంత్రణ, నాయకత్వ నైతికత, ఇతరుల మనసుని గెలవగల ప్రేమ. ఇవన్నీ మనం సాధించగలిగే శక్తులే. వీటికి ధర్మంతో జీవించడమే మార్గం. హనుమంతుడి చూపుతో మనం కూడా బలవంతులం కావచ్చు. కానీ నిజమైన బలం భక్తిలోనే ఉంటుందని మర్చిపోవద్దు. ఈ video మీరు ఇష్టపడితే లైక్ చేయండి. కామెంట్లో జై శ్రీరామ్ అని రాయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసి భక్తి ప్రపంచంలో భాగం అవ్వండి.